రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నికి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఐదు మండలాల ఎంపీటీసీలు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నికి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఐదు మండలాల ఎంపీటీసీలు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్తో కలిసి ఎంపీటీసీలు ఎన్నికల కమిషనర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఎంపీపీ, వైస్ ఎంపీపీ ఎన్నికలు సజావుగా సాగేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎర్రగొండపాలెంలో మూడు మండలాల్లోని ఒక ఎంపీటీసీ, ఒక వైస్ ఎంపీపీ, ఒక కో ఆప్షన్ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైందని తెలిపారు. కుట్రలతో కూటమి నేతలు ఆళ్ల అంజిరెడ్డి స్థానాన్ని దక్కించుకోవాలని చూస్తున్నారని ధ్వజమెత్తారు. ఒక్క స్థానం బలం కూడా లేకుండా కూటమి గెలవాలని చూస్తోందని ఆయన దుయ్యబడ్డారు.
మీరు గెలవలేరు, మీకు ధైర్యం లేదు, మీకు ప్రజా ఆమోదం లేదు, ప్రజా బలం లేదు. కాబట్టి అడ్డగోలుగా అడ్డదారుల్లో ఈ ఎంపీపీని దక్కించుకోవడానికి ఈ రకమైనటువంటి తప్పుడు విధానాన్ని ఎంచుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ చూస్తున్నటువంటి ప్రజలు కూడా దీన్ని గమనిస్తున్నారు. ఇంత నిర్భయంగా, ఇంత నిస్సిగ్గుగా రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని ప్రజలు గమనిస్తున్నారు. ఏ విధంగా మీకు ఇక్కడ గెలిచే అవకాశం ఉంది? ఏ విధంగా మీరు మా అంజిరెడ్డి గారిని, ఎంపీపీ అభ్యర్థి గారిని ఒక అక్రమమైనటువంటి కేసులో, ఎస్సీ ఎస్టీ కేసు, ఎస్సీల్ని కాపాడడం కోసం, ఎస్సీల మీద జరిగేటటువంటి దాడుల నుంచి వారిని రక్షించడం కోసం పెట్టినటువంటి ఈ కేసుల్ని ఇంత అక్రమంగా, ఇంత వన్ సైడ్ గా ఓసీలైనటువంటి నాయకుల మీద ప్రయోగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని తీవ్రంగా ప్రతి ఒక్కరు ఖండించాలి. వారి విధానాన్ని ఖండించాలి. వారు చేస్తున్నటువంటి ఈ ఎలక్షన్స్ విధానాన్ని ఖండించవలసిందిగా ఖండించవలసిందిగా ప్రతి ఒక్కరిని ఈ వేదికగా కోరుకుంటున్నాం. మేము అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి M P P, M P T C, vice M P P elections ఇందుకోసమే ఈ విధంగా చేయాలని మీరు నోటిఫికేషన్ ఇచ్చారని అడుగుతున్నాం. రాజ్యాంగబద్ధంగా నడిపేటటువంటి ధైర్యం మీకు లేదా అని అడుగుతున్నాం. ఇవాళ చాలా స్పష్టంగా అన్ని వివరాలు పొందుపరుస్తూ ఎలక్షన్ కమిషన్ వారికి వివరాలు అందించడం జరిగింది. త్రిపురాంతకం మండలంలో ఉన్నటువంటి ఎంపీపీ విషయంలో కానీ, పుల్లల చెరువులో ఉన్నటువంటి వైస్ ఎంపీపీ విషయంలో కానీ తగిన విధంగా సెక్యూరిటీ భద్రత మధ్య మా ఎంపీటీసీల మీద కూడా ఈ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల, పోలీసుల్లో మరీ ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐలు, సిఐలు, వీరికేం పని?
ఎలక్షన్స్ లో మీరు ఎలా ఇన్వాల్వ్ అవుతారు? వీరి ఫోన్ల నుంచి వీరి బంధువులకు కానీ ఎంపీటీసీ సభ్యులకు కానీ ఫోన్లు ఎందుకు చేస్తున్నాను నేను వివరాలతో సహా మీకు ఇస్తాను. ఏ ఎస్ఐ ఎంపీటీసీకి ఫోన్ చేసి పిలిపించాడు, ఏసీఐ ఎంపీటీసీని బెదిరించాడు, ఏసీఐ ఎంపీటీసీకి కేసు కడతానని చెప్పేసి దుర్భాషలాడాడు, ఎవరిని పోలీస్ స్టేషన్ కి పిలిపించి బెదిరించారు, ఈ వివరాలను కూడా పొందుపరిచి ఇచ్చాం మేము. ఈ విధమైనటువంటి దుర్మార్గం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు చీత్కరించుకుంటున్నారు. ఈ విషయం మీద ప్రజాస్వామ్యవాదులు కూడా పెద్ద ఎత్తున ఈ విధానాన్ని ప్రశ్నించాలి, వ్యతిరేకించాలి. మీడియా వ్యవస్థలు కూడా రాజ్యాంగాన్ని కాపాడాలి, వైఎస్ఆర్సీపీ నాయకులకి అండగా ఉండాలని.